హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా నా దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో చూడండి. ఇందులో 10 రూపీస్ ఒకటి ఉంది, 500 ఒకటి ఉంది, 200s ఉన్నాయి, 500s అయితే చాలా ఉన్నాయి. చాలా చిన్నవి కరెన్సీ నోట్స్ అనేవి మన పిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది కదా ఆటల్లోకి. ఈ ఒక్కది ఈ నోట్ అనేది ఎంత ఉందంటే నా చిటికిన వేలంత ఉంది దీని హైట్ వచ్చేసి. ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారా? మా ఏరియాలో వినాయక చవితి నిమజ్జనం అయితే స్టార్ట్ అయిందండి. సో అప్పుడు వెళ్ళాము, బాబుని తీసుకొని వెళ్తే డీజే సాంగ్స్ అన్నీ ఉంటాయి కదా, కలర్ పేపర్స్ అనేవి స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు. సో అక్కడ కలర్ పేపర్స్ లాంటివి కాకుండా డ్యాన్స్ అవన్నీ వేస్తున్న ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి కదా, స్మోక్ ఎఫెక్ట్స్ ఇంకా కలర్ పేపర్స్వి. సో ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఇవి ఈ చిన్న చిన్న నోట్లు అనేవి మనకి వేశారన్నమాట. మన మీద ఇలా పేపర్స్, కలర్ పేపర్స్ అనేవి జల్లుతున్నట్టుగా ఈ డబ్బుల్లా అయితే వేశారు. సో అక్కడ కలెక్ట్ చేసినవి నేను చేసింది కాదండి, మా ఆడబొడిచేల పాప కలెక్ట్ చేసుకుంది, మా ఇంట్లోనైతే పెట్టింది. తర్వాత వచ్చి తీసుకుంటానత్త, చాలా జాగ్రత్తగా పెట్టు అని చెప్పింది. సో వీటితో అయితే వీడియో తీద్దాము, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. చిన్నపిల్లల వాటికి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది కదా, చాలా చిన్న చిన్నవి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. సో మన వ్యూవర్స్కి అయితే నేను చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇవి కౌంట్ చేద్దామండి అసలు ఎన్ని ఉన్నాయో, ఎంత కలెక్ట్ చేసిందని. 10 రూపీస్ ఒకటండి, 10 రూపీస్ ఒకటి, 500 ఒకటి, బుజ్జి 500. నెక్స్ట్ వచ్చేసి 200s చూద్దామండి. హండ్రెడ్స్ అనేవి మనకి ఎక్కువ ఉన్నాయి. సో 200s అయితే ఎన్ని ఉన్నాయో చూద్దాము. 1 2 3 4 5, 5 200s ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ హండ్రెడ్సే కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 15 దాకా ఉన్నాయి. 16 17 18 19 20 21, 21 ఉన్నాయి హండ్రెడ్స్. సో ఒక్క నిమిషం, ఇది పడిపోయి మా పిల్లలు చూస్తే కనుక మొత్తం చింపేస్తారండి. చాలా జాగ్రత్తగా అయితే పెట్టాను, తను వచ్చాక ఇద్దామనేసి.
చూసారా ఎన్ని ఉన్నాయో? కానీ ఇవి చూడగానే చాలా బాగున్నాయండి, చాలా ముచ్చటేసింది ఇవి చూస్తే మాత్రం. చిన్న చిన్న డబ్బులు మన పిల్లలు చక్కగా ఆడుకుంటారు కదా, ఆ ఆటలోని కరెన్సీ నోట్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి ఆడుకునేటప్పుడు, చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఇవి నేను కౌంట్ చేశాను కదా, టోటల్ ఎంత అనేసి మీరు కమెంట్ రూపంలోనైతే చేయండి, ఓకేనా? ఇవి కౌంట్ చేశాను కదా, టోటల్ ఎంత, ఇవన్నీ ఎంత టోటల్ ఎంత అమౌంట్ అనేసి కమెంట్ అయితే పెట్టండి, ఓకేనా? ఇంకా నాకు తెలియలేని ఇన్ఫర్మేషన్స్ ఇంకేమైనా ఉన్నా సరే నేను అనేది యూట్యూబ్లో పెడతాను వీడియో. మీరు చాలా సపోర్ట్ చేయాలి నాకు, ఓకేనా? మీ సపోర్ట్ వల్లే ఇంకొంచెం వీడియోస్ అనేవి చేయాలనిపిస్తుంది. నేనైతే కుకింగ్స్ చేస్తూ ఉంటాను, ఇంకా షార్ట్స్ కూడా, ఫన్నీ వీడియోస్ అయినా, కిడ్స్ వీడియోస్. నాకు ఇద్దరు పిల్లలండి, ఇద్దరు బాబులు. సో వాళ్ళతో ఫన్నీ వీడియోస్ అయినా, మేము ఎక్కడికైనా వెళ్తే ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. సో మీ ఎంకరేజ్ అనేది నాకు చాలా అవసరం, ముందు ముందుకి నడిపించండి. మీ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే వీడియోస్ అనేవి షేర్ చేయడం కానీ, కమెంట్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేయడం కానీ చాలా యూజ్ అవుతుందండి నాకు. ఈ ఛానల్ ఇంకా ముందుకు నడవడానికి 1000 సబ్స్క్రైబర్స్ అయితే కావాలి, అది 3 మంత్స్లో షార్ట్ వీడియోస్కి అయితే. సో చాలా నాకైతే ప్రజెంట్ 135 ఉన్నట్టున్నారు. సో మీరైతే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye. చెమటలు పట్టేసాయి కదండి వీడియో చేసేసరికి, చెమటలు అయితే పట్టేసే, ఫ్యాన్ కూడా వేసుకోలేదు నాయిస్ వస్తుందనేసి. సో ఎంత కష్టపడుతున్నానో చూస్తున్నారు కదా వీడియోస్ కోసం. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి నన్ను. Thank you for watching. Bye bye.